ఆమె మాటలేవీ సాగర్ చెవికి ఎక్కడం లేదు. అతని దృష్టంతా నవ్వుతూ ఫోన్ నొక్కుతున్న తన భార్యపైనే ఉంది. ఇంతలో అఖిల ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి హడావిడిగా బయటకు వెళ్ళింది. అది గమనించిన సాగర్, అంకుల్ నేనిప్పుడే వస్తాను అని ఆమె వెనకే బయటకు వచ్చాడు. కాని అప్పటికే బయట ఆగిన కార్లో ఎవరో వ్యక్తితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించింది అఖిల. అలా ఆమెను మరో వ్యక్తితో చూడగానే సాగర్ మనసు కలుక్కుమంది. ఎవరు వాడు? ఎందుకు అఖిల వాడితో మాట్లాడుతుంది అని దగ్గరికి వెళ్లకుండా బయట నిలబడి చూస్తూ ఉన్నాడు సాగర్. కొద్దిసేపు ఆ వ్యక్తితో ముచ్చటించిన అఖిల సంతోషంగా ఇంట్లోకి రాబోయింది. అఖిల, ఒక్క నిమిషం, ఎవరతను అని సాగర్ సీరియస్గా అడగడంతో పైనుండి కిందదాకా చూసి, అతను నాకు చాలా కావలసిన వ్యక్తి అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పింది అఖిల. కావలసిన వ్యక్తా అని సాగర్ జలసీగా ఫీల్ అవుతూ ఇంకేదో అనబోయాడు. కాని ఇంతలోనే విజయేంద్ర, శైలజ బయటకి రావడంతో సైలెంట్ అయ్యాడు. అఖిల కూడా అతని పక్కకు వచ్చి నిలబడుకొని, చూడు సాగర్, మన మధ్య జరిగిన గొడవ డాడీకి తెలియడానికి వీల్లేదు. డాడీ నీపైన పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకోవని అనుకుంటున్నాను. ఆయన ఏ విషయంలో అయినా సంతోషంగా ఉన్నారంటే అది మన పెళ్లి విషయంలోనే. కాబట్టి మనిద్దరం గది లోపల ఎలా ఉన్నా బయటికి మాత్రం భార్యాభర్తలుగానే ఉండాలి అని చిన్నగా చెప్పింది. ఆ మాటలకి పిడికిలి బిగించాడు సాగర్. వాళ్ళిద్దరూ గుసగుసగా మాట్లాడుకోవడం గమనించిన విజయేంద్ర ప్రసాద్ చిన్నగా దగ్గడంతో ఇద్దరూ సైలెంట్గా నిలబడ్డారు. నేనమ్మతో ఒకసారి మాట్లాడాలి అనుకుంటున్నాను, పదండి అక్కడికి వెళ్దాం అని వాళ్ళని తీసుకొని ముక్తా ఫ్యామిలీ ప్యాలెస్కి వచ్చాడు విజయేంద్ర. అతను రావడాన్ని చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఫీలయ్యారు. ముక్తాదేవి కూడా సంతోషంగా, విజయేంద్ర ఎప్పుడొచ్చావురా, బావున్నావా? చెప్పా పెట్టకుండా ఇండియాకి వచ్చావంటే ఏదో బలమైన కారణమే ఉంటుంది, ఏంటది అని అడిగింది. అందుకు చిన్నగా నవ్విన విజయేంద్ర ప్రసాద్, చెబుతానమ్మా అని తన ఫోన్ ఓపెన్ చేసి అందులో ఒక డాక్యుమెంట్ని ఆమెకి చూపించాడు. అది చూసి ఆశ్చర్యపోయిన ముక్తాదేవి పక్కన ఉన్న కుటుంబ సభ్యులకి దాన్ని పాస్ చేసింది. వాళ్ళు కూడా ఒక్కొక్కరిగా దాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అమ్మా, ఇది నాకు నా ఫ్రెండ్కి మధ్య జరిగిన మనీ ట్రాన్స్ఫర్ రికార్డ్. నేను ఇన్వెస్ట్ చేసిన దాన్ని అతను త్రీ టైమ్స్ చేసిచ్చాడు అని సంతోషంగా చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. కాని అంకుల్, ఇలాంటి వాటిని మనం నమ్మకూడదు, ఇవన్నీ ఫేక్ బిజినెస్లు అని కొట్టిపడేశాడు ముక్తా ఫ్యామిలీలో ఒక వ్యక్తి.
అవును, ఈ మధ్యకాలంలో ఇలాంటివి చాలా చూస్తున్నాం. మనం నమ్మడానికి వీల్లేదు అని మరొకరు కూడా అదే మాట చెప్పారు. ముక్తాదేవి వెంటనే వాళ్ళని ఆపమన్నట్లుగా చిన్నగా దగ్గింది. దాంతో వాళ్ళంతా సైలెంట్ అయ్యారు. అప్పుడు ఆమె విజయేంద్ర ప్రసాద్ వైపు చూసి, విజయేంద్ర, నేను నిన్ను నమ్మడం లేదని కాదు, కానీ ఇప్పుడు మన ఫ్యామిలీ బిజినెస్ పరిస్థితి కూడా ఏం బాగోలేదు అని అంది. అమ్మా, నా ఫ్రెండ్ ఓవర్సీస్లో ఈ బిజినెస్ను డెవలప్ చేస్తున్నాడు. ఇప్పుడు బాగా సంపాదించి కొత్త ఇండస్ట్రీస్ పైన కూడా ఫోకస్ చేస్తున్నాడు. ప్రపంచంలో ఇలాంటి కంపెనీ మరొకటి లేదు. మనం అతని బిజినెస్లో పెట్టే డబ్బుకి ఎలాంటి రిస్క్ ఉండదని నేను గ్యారంటీ ఇస్తానమ్మా అని నమ్మకంగా చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. ముక్తాదేవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. అప్పుడు విజయేంద్ర మళ్ళీ మాట్లాడుతూ, ఇప్పుడు మనం ఆలోచిస్తూ టైం వేస్ట్ చేస్తే నా ఫ్రెండ్ వేరొకరితో కలిసి బిజినెస్ చేస్తాడు. అప్పుడు మనం మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నట్లు అవుతుంది. ఆ తర్వాత మనం ఎంత బాధపడినా మళ్ళీ మనకు అవకాశం రాదు అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. ఆ మాటలకు అందరూ సైలెంట్గా ఉండిపోయారు. కానీ అప్పుడే సాగర్ ముందుకు వచ్చి, అంకుల్, మనం ఒకసారి మీ స్నేహితుడి గురించి, అతని బ్యాక్గ్రౌండ్ గురించి చెక్ చేయడం మంచిదని నా అభిప్రాయం అని అన్నాడు. సాగర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ అంకుల్ మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడటానికి నీకెంత ధైర్యం? ముందు పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఓపికతో వినడం నేర్చుకో అని వెంటనే మందలించింది శైలజ. కాని సాగర్ మాత్రం, అత్తయ్య, నేను నిజమే చెప్తున్నాను. మనకసలు వాళ్ళు చేసే బిజినెస్ ఏంటో తెలియకపోతే ఎలా? అంకుల్ పెట్టుబడి పెట్టిన తర్వాత ఆ డబ్బు మొత్తం పోగొట్టుకుంటే పరిస్థితి ఏంటి అని అన్నాడు. ఆ మాటలకు శైలజ కోపంగా చూడడం మినహా సమాధానం చెప్పలేదు. అప్పుడు అఖిల నిరాశగా సాగర్ వైపు చూసి, నేను నమ్మడం లేదు, కాని ఇప్పుడు మనం మాట్లాడకుండా ఉంటేనే మంచిది అని అంది. నిజానికి అంతకుమించి సాగర్కి ఏమని సమాధానం చెప్పాలో ఆమెకు కూడా తోచలేదు. సాగర్ మాటల్ని ముక్తాదేవి ఏమాత్రం పట్టించుకోలేదు. ఆమె ఏదో ఆలోచించినట్లుగా తన కొడుకు వైపు చూసి, విజయేంద్ర, మనం ముందుగా తక్కువ డబ్బును ఇన్వెస్ట్ చేసి చూద్దాం. అప్పుడు నువ్వన్నట్టే ప్రాఫిట్స్ వస్తే ఆ అమౌంటుని పెంచుకుంటూ పోదాం అని అంది. దానికి అసహనంగా చూసిన విజయేంద్ర, అమ్మా, నువ్వేం మాట్లాడుతున్నావ్? మనం ఈ స్టేట్లోనే టాప్ బిజినెస్ ఫ్యామిలీస్లో ఒకరిగా ఉన్నాం. అలాంటి మనం తక్కువ డబ్బు ఇన్వెస్ట్ చేస్తే నా ఫ్రెండ్ ఏమనుకుంటాడు? మా ఇద్దరి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కారణంగానే అతను బిజినెస్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అలాంటప్పుడు మనం కొంచెం కూడా అతన్ని నమ్మకపోతే ఎలా అని మొండిగా అన్నాడు. అతని మాటలు విన్న ముక్తాదేవి ఐదు నిమిషాలు ఆలోచించి, అంటే ఇప్పుడు మనం ఎంత పెట్టుబడి పెట్టాలని నువ్వనుకుంటున్నావ్ అని అడగడంతో మనం ఒకేసారి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టాలమ్మా. అప్పుడే మన ఇన్వెస్ట్మెంట్ కన్నా మూడు రేట్లు ఎక్కువ మనీ సంపాదించవచ్చు అని చెప్పాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాట వినగానే అక్కడ ఉన్న అందరూ ఒకరితో ఒకరు గుసగుసలాడుకోవడం మొదలుపెట్టారు. వాళ్ళలో కొంతమంది విజయేంద్ర ప్రసాద్ మాటల్ని సమర్థిస్తూ ఉంటే మరికొంతమంది మాత్రం అతన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంతలో నీలిమ, ఖచ్చితంగా ఇందులో మోసం ఉంది, దాన్ని మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు అని అంది. ఆమెకి సపోర్టుగా ముందుకొచ్చిన సాగర్, అవునంకుల్, ఇలాంటి కంపెనీలు మనం తక్కువ ఇన్వెస్ట్ చేసినప్పుడు దాన్ని డబుల్ చేసి మనకి ఆశ చూపిస్తాయి. దాంతో మనం మరింత ఎక్కువగా ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము. అలా మన నుంచి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయించుకున్న తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాయి. మీకు ఎంత ఫ్రెండ్ అయినా మనం ఈ విషయంలో మరొకసారి ఆలోచించడం మంచిదని నా అభిప్రాయం అని అన్నాడు. సాగర్, నువ్వు ఎవర్ని తప్పుపడుతున్నావో నీకర్థమవుతుందా? ఆయన ఏమీ నీలాగా తెలివి తక్కువవాడు కాదు. చాలా కాలంగా బిజినెస్ ఫీల్డ్లో ఉండి ఎప్పుడు ఏం చేయాలో తెలుసుకున్న వ్యక్తి. అలాంటి ఆయనని నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? మర్యాదగా బయటకు వెళ్ళు అని సీరియస్గా అరిచింది శైలజ. విజయేంద్ర ప్రసాద్ తెచ్చిన బిజినెస్ ప్రపోజల్ ముక్తాదేవి ఫ్యామిలీలో ఎలాంటి తుఫాను సృష్టించబోతుంది? జ్యోతి చెప్పిన సీక్రెట్ కింగ్డమ్కి సాగర్కి సంబంధం ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.